పదమూడవ అధ్యాయము వచనములు నలభై నాలుగు నుంచి నలభై ఆరు వరకు. అప్పుడు యేసు తన శిష్యులకు ఇట్లు బోధింప ఆరంభించెను. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచ్చటనే దాచి ఉంచి సంతోషముతో వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. ఇంకను పరలోక రాజ్యము ఆణిముత్యములు వెదకు వర్తకుని వలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి దానిని కొనెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
యేసుక్రీస్తునందు ప్రియమైన.